ఈరోజు మేము ఆసిఫాబాద్ కుమ్రంభీం జిల్లా ఎస్పీ గారు శ్రీమతి నితికా పంత్ గారిని కలవడం జరిగింది. మరి వారికి ఈ సిర్పూర్ నియోజకవర్గంలో జరుగుతున్న దౌర్జన్యాలు, దోపిడీ, అదేవిధంగా మరి ముఖ్యంగా ఒక నిన్నగాక మొన్న 2 రోజుల క్రితం ఈ కాగజ్నగర్ మండలంలోని కొత్త సార్సాల గ్రామంలో మరి ఒక కుటుంబం మీద జరిగిన దాడి, రుక్కుం సతీష్ అదేవిధంగా రుక్కుం సౌజన్యల కుటుంబాల మీద జరిగిన దాడి గురించి మరి దాని పూర్వాపరాలు వివరిస్తూ, అదేవిధంగా పోలీసులు మరి ఈ దాడిలో నిందితులను అరెస్ట్ చేయకుండా మీనమేషాలు లెక్కిస్తున్న విషయం మీద కూడా ఎస్పీ గారికి పూర్తిగా బ్రీఫ్ చేయడం జరిగింది. మరి ఈరోజు చాలా పరిస్థితి ఘోరంగా ఉన్నది కాగజ్నగర్ మండలంలో. ముఖ్యంగా గత 15 సంవత్సరాలుగా స్థానిక మాజీ ఎమ్మెల్యే అండ చూసుకొని కొన్ని గూండా గ్యాంగులు, పుల్లా శ్రీకాంత్, పుల్లా కృష్ణ, తర్వాత ఇంకా చాలామంది ఆనాడు 2019లో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అనిత మీద ఘోరంగా పట్టపగలే కట్టెలతోని ఘోరంగా దాడి చేసి ఆమెను గాయపరిచి మరి ట్రాక్టర్లను ధ్వంసం చేయడమే చేసిన గ్యాంగులు, గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న గ్యాంగులు, రోజు గ్రామంలో దౌర్జన్యాలకు పాల్పడుతున్న గ్యాంగులు, మరి ప్రజలు తిరస్కరించిన స్థానిక ఎన్నికల్లో అయినా కూడా ప్రజల మీద దౌర్జన్యం చేస్తున్న ఈ గ్యాంగులు, గ్యాంగు లీడర్గా మరి పుల్లా శ్రీకాంత్ గారు, తర్వాత పుల్లా కృష్ణ, ఇంకా మిగతా వాళ్ళందరూ కలిసి ఈ గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారన్న విషయం నిజంగా చాలా బాధాకరం. అయితే ఇందులో విషయం ఏంటంటే, మేము ఈరోజు ఎస్పీ గారిని ఎందుకు కలిసినామంటే, మేము 28వ తారీఖు నాడు సాయంత్రం 7:30 నుంచి 9 గంటల వరకు ఈ దాడి కంటిన్యూస్గా జరుగుతుంటే డయల్ 100కు ఈ సౌజన్య గారు, తర్వాత మిగతా వాళ్ళ బంధువులు కాల్ చేస్తే Kagaznagar rural sub inspector police వచ్చారు. తర్వాత ఈజ్గాం ఐఏఎస్ఐ కూడా వచ్చిండ్రు. కానీ వీళ్ళెవరు కూడా ఈ బాధితురాలి కంప్లైంట్ తీసుకోలేదు. ఈమె నైటీ చించారు, తర్వాత ఈమె బంగారం గొలుసు అంటే మంగళసూత్రం గుంజుకున్నారు, ఆమె మొబైల్ ఫోన్ గుంజుకున్నారు. ఇవన్నీ రికార్డ్ చేస్తుంటే ఇవన్నీ చెప్పినా కూడా రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చినా కూడా ఈమె కంప్లైంట్ తీసుకోకుండా మరుసటి రోజు మళ్ళీ, అంటే నిన్న ఉదయం ఎస్ఐ గారు కూడా వచ్చిండ్రు, వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసుకున్నారు. మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని అంటారు. అంత లోపలనే ఎవరైతే ఈ సౌజన్యను సతీష్ను కొట్టినరో వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి రమ్మని పిలిపించిండ్రు. నాకు ఇది అర్థం కాలేదు, ఇది పోలీస్ స్టేషనా లేకపోతే పంచాయతీల స్టేషనా? పోలీస్ స్టేషన్లలో బాధితులకు న్యాయం జరగాలి, అంతే తప్ప నిందితుల మీద సానుభూతి ఎక్కడి నుంచి వస్తుంది పోలీసులకు, స్థానిక పోలీసులకు?
సో ఆ విషయం మీద మరి మేము ఉన్నతాధికారులకు చెప్పాలని చెప్పేసి ఈరోజు గౌరవ ఎస్పీ శ్రీమతి నితికా పంత్ గారి దగ్గరికి మేము వచ్చినాం. పోలీస్ స్టేషన్ అంటే బాధితులకు అండగా ఉండాలి, నిందితులకు అండగా కాదు కదా. నిందితులకు ఇక్కడ కొండంత అండగా ఉండి వాళ్ళు మీరిద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోండి అనే స్థాయికి పోలీసు వాళ్ళు వచ్చిండ్రంటే ఇక ఎక్కడుంది న్యాయం? ఈ నిందితులు మామూలు వాళ్ళు కాదు. గతంలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ను పట్టపగలే చట్టం అంటే భయం లేకుండా దాడి చేసిన వాళ్ళు, అదేవిధంగా ఆనాటి మాజీ ఎమ్మెల్యే అండదండలు చూసుకొని ఘోరంగా గ్రామాల్లో దౌర్జన్యం చేసిన వాళ్ళు, 2023 అసెంబ్లీ ఎలక్షన్లో ఒక వ్యక్తిని గొడ్డలితో పూర్తిగా నరికి చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు, అదేవిధంగా ఈ రుకం సతీష్ అనే వ్యక్తిని బస్సులో నుంచి గుంజి కొట్టడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు, మళ్ళీ నిన్న ఆయన లేని సమయం చూసి ఎన్నికల్లో ఓడిపోయిన కసితోని వచ్చి మళ్ళీ వాళ్ళ భార్య మీద అత్యాచారానికి ప్రయత్నం చేసిన దుర్మార్గులు, వీళ్లను పోలీసు వాళ్ళు సానుభూతి తెలపడం ఏందో నాకైతే ఇంతవరకు అర్థం కాలేదు. అందుకొరకే ఈరోజు నితికా పంత్ గారికి, అంటే ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ గారికి మేము ఈ విషయం అన్ని సాక్ష్యాలతో సహా వారికి ఇవ్వడం జరిగింది. వారు తప్పకుండా మరి పోలీస్ కేసు రిజిస్టర్ చేసి బాధితుల మీద, నిందితుల మీద చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా ఈ నిందితులు మళ్ళీ సౌజన్యను, సతీష్ని ఎట్లయినా కూడా మేము చంపుతాం, ఎన్ని రోజులు ఉంటాం, మేము 5 ఎకరాల భూమి అయినా మిమ్మల్ని ఎట్లయినా చంపుతామని పోలీస్ స్టేషన్ ఆవర్లోనే వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు వీళ్ళ గుండాగిరి ఏ స్థాయిలో ఉన్నదో, వీళ్ళని పోషించిన నాయకులు ఎట్లాంటోళ్ళో ఈరోజు కాగజ్ నగర్ పట్టణ ప్రజలు, అదేవిధంగా సిర్పూర్ తాలూకా ప్రజలు గమనించాలి. మరి వీళ్ళ మీద అర్జెంటుగా పీడీ యాక్ట్ పెట్టాలి, వీళ్ళ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయాలి. అదేవిధంగా వీళ్ళ మీద గతంలో ఉన్న కేసులన్నీ కూడా ఆ పరిస్థితి, కేసుల పరిస్థితి ఏముంది, ఇవన్నీ కూడా మరి తీయాలని చెప్పేసి నేను ఎస్పీ గారిని మేమందరం కూడా బీఆర్ఎస్ తరపు నుంచి మేమందరం కూడా స్థానిక నాయకులందరం వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. జిల్లాలో మరి శాంతి భద్రతలు కాపాడాలని చెప్పేసి, అదేవిధంగా ఈ కొత్త సరసాల లాంటి సమస్యాత్మక గ్రామాల్లో గూండాగిరి చలాయిస్తున్న వ్యక్తులందరినీ కూడా పీడీ యాక్ట్ కింద అర్జెంటుగా జైలుకు పంపించాల్సిందిగా కూడా మేము ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేశాం. నేను మళ్ళీ చెప్తున్నా, మేము ఎప్పుడు కూడా శాంతి భద్రత విఘాతం కల్పించే పని చేయము. మేము గూండా శక్తులను ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించము. నిజంగా RS Praveen Kumar ఈ సిర్పూరు తాలూకాకు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిందే ఈ ప్రజలను ఈ గూండాగిరి నుంచి రక్షించడం కోసం, ఈ దోపిడీ దౌర్జన్యాల నుంచి రక్షించడం కోసం, అమాయక ప్రజలను పట్టి పీడించుకుంటున్న దుర్మార్గులను ఇక్కడ నుంచి పారదోలడం కోసమే మరి ప్రవీణ్ కుమార్ ఈ ప్రాంతానికి వచ్చిండు. శాంతి భద్రతలు కాపాడాలని వచ్చిండు, ధర్మం నాలుగు పాదాల నడవాలని వచ్చిండు, అంతే తప్ప ఇంకో వీళ్ళలాగా గూండాగిరి చేయడం కోసం రాదు. అందుకొరకు మరి ఇప్పటికి కూడా మేము చెప్తున్నాం, గ్రామాల్లో దయచేసి ఎలక్షన్లు అయిపోయినాయి, ఎలక్షన్లు అయిపోయిన అందరం కూడా సోదర భావంతో మెలుగుదాం, ఒకరికొకరు కలిసిమెలిసి బతుకుదాం, అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడుకుందాం. మళ్ళీ సిర్పూర్ తాలూకాను ఒక గొప్ప తాలూకాగా తయారు చేసుకుందాం, అంతే తప్ప ఇట్లా దౌర్జన్యాలు దోపిడీలు చేయడం కాదు అని చెప్పి చెప్తూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన జిల్లా ఎస్పీ గారికి, ఈ పేద ప్రజల సమస్యలు ఓపికగా విన్న వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.